విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గ పరిధిలో ఎన్నికల ప్రచార ఘట్టం చివరి రోజును పురస్కరించి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ భారీ ర్యాలీని నిర్వహించారు. శనివారం ఉదయం స్థానిక సర్పంచ్ శిరీష ఆధ్వర్యాన జరిగిన ఈ ర్యాలీలో వందలాది మంది మహిళలు, యువకులు ఉత్సాహంతో పాల్గొన్నారు. మండుటెండను సైతం లెక్క చేయకుండా అదీప్ రాజుకు జేజేలు కొడుతూ పార్టీ జెండాలు చేతబూని రాంపురంలోని వీధి వీధినా తిరుగుతూ జాతరను తలపించేలా ఈ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులు అదీప్ శిరీషలు మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి తాము చేసిన కృషిని మనసులో ఉంచుకుని రానున్న ఎన్నికల్లో సహకరించాలని కోరారు. తనదైన శైలిలో విమర్శనాస్త్రాలను ప్రయోగించారు. తుదిశ్వాస వరకు గ్రామస్తులతో కలిసి ఉండే స్థానికుడైన తనకే పట్టం కట్టాలని సూచించారు.
కాదు, సుమారుగా రెండు మూడు వందల కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా రోడ్డు వేసి ఒక్క రోడ్డు వేయించుకోలేని పరిస్థితిలో ఉండం. కానీ దాన్ని టెక్నికల్గా కావాలని సగం వర్క్ మొదలుపెట్టి మధ్యలో ఆపేసి వెళ్ళిపోతే ఇంకొకరు రారు, వీళ్ళు పూర్తి చేయరు. ఆ రకంగా వదిలేసిన పరిస్థితి కాబట్టి అది అలా ఆగి దాన్ని కూడా అర్థం చేసుకోండి. మొన్న సీఎం గారు కూడా చెప్పారు ఒక బహిరంగ సభలో, రేపు మళ్ళీ మన ప్రభుత్వం రాగానే ఆ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి మళ్ళీ కొత్త కాంట్రాక్టర్ని తెచ్చి ఆ వర్క్స్ అన్ని కూడా చేయిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ ఇవాళ నేను మంచైనా చెడైనా ఒకరోజు తప్పు చేసినా చిన్న చిన్న పొరపాట్లున్నా మళ్ళీ సరిదిద్దుకోవాలన్నా మీరు నా దగ్గరికి రావాలన్నా నేను నీ దగ్గరికి రావాలన్నా అదీప్ రాజ్ ఎక్కడుంటాడంటే ఇవాళ రాంపురం గ్రామంలో ఉంటాడు. నేను పుట్టింది పెరిగింది, నా చదువు, నా ఉద్యోగ, నా వ్యాపారాలు, నా కుటుంబాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళిపోయేటువంటి వ్యక్తిని కాదు. అదీప్ రాజుని కలవాలన్నా ఇక్కడే ఉంటాడు. ఇవాళ నా మీద కొంతమంది కోపం ఉన్నా కొంతమంది అలకున్నా మళ్ళీ మరుసటి రోజు వచ్చి అన్నయ్య అని పిలవాలన్నా బాబు అని పిలవాలన్నా నేను ఇక్కడే ఉంటా. ఇవాళ నా మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎక్కడ ఉంటారో చెప్పండి ఒకసారి. ఎక్కడో తెలియదు, ఏ నియోజకవర్గంలో ఉంటాడో తెలియదు, ఏ పార్టీలో ఉంటాడో తెలియదు. ఎక్కడి నుంచో బయట నుంచి తెచ్చినటువంటి వ్యక్తిని, బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఓట్లు వేయించండి, అదీప్ రాజుని ఓడించండి అని చెప్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మీరే ఆలోచించేయండి, మీరే ఆలోచించేయండి. మీ ప్రాంతంలో ఉండి మీ అందరూ ఆశీస్సుతో ఎదిగినటువంటి నన్ను నన్ను కోరుకుంటారా? ఎక్కడుంటాడో ఎప్పుడు ఈ కరోనా టైంలో ఎవరికైనా ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చాడమ్మా ఈ రోజు వస్తున్నటువంటి నాయకుడు? కనీసం ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా? ఇవాళ వస్తున్నటువంటి పంచకర్ల రమేష్ బాబు ఓట్లు కావాలని చెప్పేటువంటి వ్యక్తి ఒక్క వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా? నేనేం చేశానంటువంటిది కూడా మీరు ఆలోచన చేయండి. కరోనానే కాదు, ఎప్పుడు ఈ గ్రామంలో ఏ ఏ అవసరం వచ్చినా సరే నాన్నగారు నాన్నగారు మొదటి నుంచి ఉన్నారు, మీ అందరికి కూడా తెలుసు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఇది కానీ మన బంగారం తల్లి గుడి కానీ మీరు చూడండి, అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. మళ్ళీ మీ అందరూ ఆశీస్సులు తీసుకోవడానికి ఈ రోజు మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్. అమ్మా ఇది ఈవీఎం మిషన్స్ ఉంటాయమ్మా మనకి. ఒకటి ఎంపీగా బూడి ముత్యాల నాయుడు గారికి, ఒకటి ఎమ్మెల్యేగా నాదమ్మా. బూడి ముత్యాల నాయుడు గారిది మొదటి ఈవీఎం మిషన్లో రెండో బటన్ అమ్మా, రెండో బటన్ దగ్గర ఉంటుంది ఫ్యాను. నాది మాత్రం ఎమ్మెల్యేగా మాత్రం మొదటి దగ్గరే ఉంటుందమ్మా, నంబర్ వన్లోనే ఉంటుంది ఫ్యాన్ బటన్. ఒక్కసారి మనం దీన్ని ఒక్కసారి నొక్కితే మన ఓటు నమోదు అయిపోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కి మరి నన్ను.